అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. సమ్మర్ కదండి, కిచిడీ చేయబోతున్నాను. రోజు కర్రీస్ తిని తిని బోర్ కొట్టిందండి, అందుకని ఈరోజు కిచిడీ చేద్దామని చేస్తున్నాను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క, 2 యాలకులు, లవంగాలు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ అండి, కొంచెం. ఇవన్నీ కొంచెం ఆయిల్ వేగిద్దాం. ఇదిగోండి పచ్చిమిర్చి ఆనియన్స్ వేస్తున్నానండి. ముందు కొంచెం నూనెలో వేగిద్దామని. బంగాళదుంప, క్యారెట్, టమోటా. వెజిటేబుల్ రైస్ అనొచ్చు, కిచిడి అనొచ్చు అండి. కిచిడి కంటే కొంచెం రైస్ కొంచెం ఎక్కువ ఉడకాలి. ఇకండి కొంచెం జీడిపప్పు వేస్తున్నా, కొన్ని బాగుంటుందని. పిల్లలు ఇష్టంగా తింటారు, అవి తగులుతూ ఉంటాయి రైస్లో. ఇవన్నీ వేసేస్తున్నాను. క్యారెట్, బంగాళదుంపలు, టమోటాలు మొత్తం వేసేసి కొంచెం ఉప్పు వేసేసి మగ్గనిద్దాం. ఇవన్నీ ఉప్పు వేసేస్తున్నాం. రైస్కి కూడా పట్టాలి కదండి, కొంచెం ఎక్కువ వేసుకుందాం. కొంచెం మగ్గనిద్దాం. కొంచెం చిటికెడు పసుపు వేద్దామండి, కొంచెం లైట్గా చిటికెడు పసుపు. కారం, కర్రీ కలుపుకోగా అందుకని కారం కొంచెం, కొంచెం గరం మసాలా వేసుకుందాం. మొత్తం కలుపుకుందాం. ఒక్క నిమిషం ఉండి వాటర్ పోసుకుందాం. వాటర్ పోసేసుకున్నామండి. ఇదిగోండి ఈ గిన్నెతో రైస్ తీసుకున్నాను. 2 గిన్నెలు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇదిగోండి ఎసురు కాగింది, బియ్యం వేసేస్తున్నా. ఇదిగోండి రైస్ మొత్తం వేసేసాం కదా, కలిపేసేసేసి దగ్గరకు పడ్డ తర్వాత కొంచెం ఉడికిన తర్వాత చూద్దాము. కొంచెం లైట్గా నెయ్యి వేసుకుంటే కొంచెం ఉడికిన తర్వాత బాగుంటుంది.
ఇదిగోండి రైస్ రెడీ అయిపోయింది. కిచిడి ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. మా పిల్లలు ఇలాగే తింటారని కొంచెం తక్కువ పోసాను, కొంచెం మెత్తగైనా వండుకోవచ్చు. ఇంతేనండి, ఇంకా పెట్టుకొని తింటమే. మా ఛానల్ని ఫాలో అవ్వండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతే అండి. ఇలా ప్లేట్లో పెట్టుకొని తినేస్తే మస్తు ఉంటుందండి. సమ్మర్లో కర్రీస్ చేసినా కూడా తింటలేదండి, తినబుద్ధి కావట్లేదు, పిల్లలు తింటలేదు. ఇలా చేస్తే తినేస్తారండి. ఇంక ఇంతేనండి, తినేయటమే ఆలస్యం. హాయ్ అండి, ఈరోజు కిచిడీ చేసామండి. ఉల్లిపాయలు, క్యారెట్, టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ ఆయిల్లో వేసి మసాలా, అల్లం చిన్నులపాయ పేస్టు అన్నీ మసాలా అన్నీ వేగిచ్చేసేసి వాటర్ పోసేసి ఇంక రైస్ వేసేసి ఉడికిచ్చేసామండి. కిచిడి అనొచ్చు, వెజిటేబుల్ రైసు అనొచ్చు. కొంచెం వాటర్ కొంచెం ఎక్కువ వేస్తే కిచిడి, కొంచెం లైట్గా ఉంటే వెజిటేబుల్ రైసు. ఇది వేడి వేడి ఆగా ఉన్నప్పుడు కాస్త తినేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం లైట్గా నెయ్యి కూడా వేయాలి ఉడికేటప్పుడు, చాలా బాగుంటుంది తినడానికి సమ్మర్లో. ఇంతేనండి. మా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉందండి, లింక్.